Hi friends, welcome back to our channel. రోజులాగా ఏం పని చేస్తున్నాను, ఏం గడప మీద ముగ్గేస్తున్నాను, వాకిట్లో ముగ్గేస్తున్నాను, ఇలా కాకుండా నాకు తెలిసిన కొన్ని స్టోరీస్, అంటే డైలీ మేము మాట్లాడుకునేటివి, నా లైఫ్లో జరిగేది మీతో షేర్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నాను. ఇంకా మా చిన్నోడైతే రోజు నాతో పాటే లేస్తాడనమాట. అండ్ ఎందుకు తొందరగా లేస్తాడు అని చాలామంది నన్ను, నాకు తెలిసిన వాళ్ళు, అంటే ఇంటి బయట వాళ్ళు, పక్కింటి వాళ్ళు అలా అడుగుతూ ఉంటారనమాట. వాడు నైట్ కరెక్ట్ టైంగా తిని అండ్ కరెక్ట్ టైంకి 10 to 10:30 వరకు అయితే పడుకుంటాడు. అందుకే మార్నింగ్ 6:30 to are 7కి అయితే లేస్తాడు. అంటే మరీ 8 to 9 వరకు ఇప్పటివరకు వాడు 3 years అవుతుంది, ఇప్పటివరకు అలా లేవడం అయితే నేనైతే చూడలేదు. అండ్ వాడి యాక్టివ్నెస్ చూసి, అంటే బొమ్మలు వాడేయడం, ఇల్లంతా చిందరవందరగా ఉండడం చూసి ఏమనవా, నువ్వు తిట్టవా, ఏం చేయవా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. నాకైతే అలా ఏమనిపించదు. వాడు అలా ఆడుకుంటూ ఉంటేనే హెల్తీగా ఉన్నాడు అని నా ఫీలింగు. అండ్ కరెక్ట్గా ఉన్నాడు, కరెక్ట్గా తింటూ ఆడుకుంటున్నాడు అని. అలా లేకుండా ఒక్కరోజు ఇల్లు కామ్గా ఉంది అంటే అలా ఉంటేనే నాకు భయం.